రష్మి అలాగే సుధీర్ల పెళ్లి బాజాలపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారట రెబల్ స్టార్ ప్రభాస్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రెబల్ స్టార్ ప్రభాస్ గురించి మనందరికీ తెలిసిందే. ఎన్నో సినిమాలు తీస్తూ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో పాన్ ఇండియా స్టార్గా నిలిచాడు ప్రభాస్. అలాంటి ప్రభాస్ బుల్లితెర రష్మి సుధీర్లపై మాట్లాడుతున్నాడంటే ప్రతి ఒక్కరు కూడా షాక్ అవుతున్నారు. ఎందుకంటే తాను చేసే సినిమాలలో వీరిద్దరికి సైడ్ క్యారెక్టర్స్ వస్తాయని ఎప్పటి నుంచో ఆశపడుతూ తన చుట్టూ తిరిగారట. దాంతో వీరిద్దరిని ఐడెంటిఫై చేసుకున్నాడట ప్రభాస్. అయితే వీరిద్దరు ఎప్పటి నుంచో కలిసి ప్రేమించుకుంటున్నారనే వార్త ప్రభాస్ చెవిలో పడడంతో అప్పటి నుంచి సుధీర్ రష్మిలపై చాలా మాట్లాడుకొచ్చారట. వారిద్దరు ఇన్ని సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్న వారు ఎందుకు పెళ్లి చేసుకోవట్లేరు? వారికి ఏదైనా సహాయం కావాలంటే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. లేదంటే నా ఇంట్లో చేయడానికైనా, నా చేతుల మీదుగా చేయడానికైనా నేను సిద్ధం. వారిద్దరిని సిద్ధపడితే పెళ్లి జరిపించడానికి నేను రెడీ అంటూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారట రెబల్ స్టార్ ప్రభాస్. ఇక ఈ వార్తలు విన్న సుధీర్ రష్మిల ఫ్యాన్స్ అలాగే సుధీర్ రష్మి కూడా ఎంతో సంతోషిస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.